హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. యద్దనపూడి సులోచనారాణి గారి కలల కౌగిలి నెక్స్ట్ పార్ట్. 2 రోజుల అనంతరం ఇంట్లో పుస్తకం చదువుకుంటూ కూర్చుని ఉన్న భారతిని సరస్సు వచ్చి, అమ్మాయి గారు మీకు ఫోన్ వచ్చింది అంటూ చెప్పింది. ఎవరు అంది భారతి. పేరు అడిగితే చెప్పలేదమ్మా అని వెళ్ళిపోయింది. భారతి పుస్తకం పట్టుకుని లేచి వచ్చింది. ఫోన్ రిసీవర్ తీసుకుని హలో అంది. హలో అవతల నుంచి వినిపించిన కంఠం చెప్పలేనంత బాగా ఉంది. ఆ కంఠంలో మృదుత్వం ఉంది, అంతులేని గాంభీర్యం ఉంది. అప్పుడే సుఖనిద్రపోయి లేచిన సింహంలా ఉంది. ఎవరు ఎవరు మాట్లాడేది? నేను భారతిని. గుడ్ ఈవినింగ్, నేను సత్యజిత్ని. మీరా? నా గొంతు గుర్తుపట్టలేకపోవడం నాకు చాలా ఆశాభంగం కలిగిస్తోంది. I'm sorry, నేను ఇంతవరకు ఫోన్లో మీతో మాట్లాడలేదు. మీ కంఠం యువతల కంటే మార్పుగా ఉంది. నిజం చెప్పాలంటే చాలా బాగుంది. Thanks for the compliment. నేను అసలు ఇప్పుడు ఎందుకు చేశానో తెలుసా? మీకు ఫోన్ నెంబర్ ఇచ్చానా? ఇంటికి వచ్చేసరికి అది కాస్త చెడిపోయింది. బాగవుతుందేమోనని చూశాను. నిన్న కంప్లైంట్ ఇస్తే అది కేబుల్ ఫాల్ట్ అన్నారు. ఈరోజు ఇప్పుడే బాగయింది. మీరు చేశారేమోనని నాకు భయం. చేశారా మీరు? ఊహు, చేయలేదు కదా. అమ్మయ్య, రక్షించారు. అసలు చేద్దామని అనుకున్నారా లేదా? అది ఆ నెంబరు ఎక్కడో పోయింది. అయ్యయ్యో, ఇప్పుడు వేసుకుంటారా? ఆ పెన్సిల్ కానీ పెన్ కానీ తెచ్చుకోండి. పర్వాలేదు, చెప్పండి, నాకు గుర్తుంటుంది. సత్యజిత్ చెప్పాడు. భారతి చేత 2 సార్లు చెప్పించాడు. భారతి అతని ఆతృతకి మనసారా నవ్వుకుంది. ఇంకోసారి కాగితం పోయింది అనడానికి వీల్లేదు. ఆఫ్కోర్స్ మర్చిపోయానని చెప్పొచ్చు. భారతికి ఆ ఆలోచన వచ్చేలోపే అతను అనేశాడు. మీరు మర్చిపోతారేమో, రోజు ఉదయం లేవగానే నేను ఫోన్ చేసి మీకు నా నెంబర్ వినిపిస్తాను. ఏం అవసరం లేదు, నాకు గుర్తుంటుంది. ఏం చేస్తున్నారు మీరు? పుస్తకం చదువుతున్నాను. ఏ పుస్తకం? ఠాగూర్ గీతాంజలి. బాగుందా? చాలా. ఈసారి వచ్చినప్పుడు మీ చేత అదంతా చెప్పించుకుంటాను. అవును, ఇప్పుడు ఏ రికార్డర్ మోగుతోంది? సుబ్బలక్ష్మి అష్టపది. మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకట? హాయిగా పుస్తకం చదువుతూ తీరికగా కూర్చుని సంగీతం వినే స్థిమితం ఉన్న ప్రతి మనిషి నా దృష్టిలో గొప్ప అదృష్టవంతుడు. మాలాంటి వాళ్ళని చూడండి, అన్నం ఏం తింటున్నామో గుర్తుండదు, కంటి నిండా కమ్మటి నిద్రపోయే అవకాశం ఉండదు, నచ్చిన సినిమా చూసే తీరుబడి ఉండదు. ఎప్పుడూ పని పని పని, పని చేసే యంత్రం అన్నమాట. అలా అనకండి మరి. మాలాంటి వాళ్ళం కొంతమంది నిరంతరం శ్రమిస్తున్నాం కాబట్టి మీలాంటి వాళ్ళు అలా స్థిమితంగా ఉండగలుగుతున్నారనుకోండి. ఓకే, ఉంటాను మరి. సరే, బాయ్. అప్పుడప్పుడు ఇలా ఫోన్ చేసి బోర్ కొట్టిస్తూ ఉంటాను. అబ్బే, అదేం కాదు అన్నారు కదా. అమ్మయ్య, ధైర్యం వచ్చింది. నేను తరచూ ఫోన్ చేశానంటే అది నా పొరపాటు కాదు. ఎవరిది మరి? మీదే. నాదా? అవును.
మీరు తరచుగా నాకు ఎందుకో గుర్తుకొస్తారు చెప్పండి. గుర్తుకొస్తే చేస్తున్న పని ఆపేసి మీ గురించి ఆలోచించాలనిపిస్తుంది. ఆలోచిస్తే ఫోన్ చేయాలనిపిస్తుంది. నేనేం చేయను చెప్పండి. అతని కంఠం ఎంతో నిస్సహాయంగా ఉంది. భారతి మాట్లాడలేదు. ఇక ఉంటాను మరి. మీరు నాకెప్పుడూ గుర్తుంటారు. నన్ను ఎప్పుడైనా గుర్తు చేసుకోండి చాలు. బాయ్. అతను ఫోన్ పెట్టేశాడు. భారతి పెట్టేసింది. ఫోన్ దగ్గర నుంచి ఇవతలకు వస్తుంటే భారతి మనసంతా ఒక సుమధుర పరిమళంలో చిక్కి ఉక్కిరిబిక్కిరి అవుతున్నట్టుగా అనిపించింది. అతని మాటలు ఎంతో స్నేహపూరితంగా, చనువుగా, ఎన్నో రోజుల నుంచి తెలిసినట్టుగా ఉన్నాయి. ఆ చనువు ఎలా వచ్చిందబ్బా? భారతి కుర్చీ దగ్గరగా వచ్చి అంత క్రితం తన చేతిలో ఉన్న పుస్తకం కోసం వెతకసాగింది. అది ఎక్కడా కనిపించలేదు. భారతి దూరంగా చూసింది. అది ఫోన్ దగ్గరే ఉంది. సత్యజిత్తో మాట్లాడుతూ అక్కడ పెట్టింది. భారతి వెళ్ళి ఆ పుస్తకం తీసుకుంది. దానిని చూస్తూ ఇదే కాబోలు పరధ్యాస అంటే అనుకుంది. మర్నాడు ఉదయం భారతి తలస్నానం చేసి జుట్టు చిక్కు తీసుకుంటుండగా సరస్సు చేతిలో ప్యాకెట్లతో వచ్చింది. ఎవరో అబ్బాయి వచ్చి ఇవి మీకు ఇవ్వమని చెప్పి వెళ్ళాడమ్మా అంది. ఏమిటి అంది భారతి. ఏమో నాకేం తెలుసు అంది ఆవిడ. భారతి దువ్వెన ప్రక్కన పెట్టి ఆ ప్యాకెట్లు విప్పింది. అందులో ఒక చీటీ ఉంది. అందులో ఇలా ఉంది. బడే గులామాలి సుబ్బలక్ష్మికి, లతా రవిశంకర్, ఆనంద్ శంకర్ ఠాగూర్లకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎందుకంటే వాళ్ళంతా మీకు ఇష్టమైన కానుకలుగా ఇవి ఇవ్వడానికి నాకు సాయం చేశారు కాబట్టి. బజారుకి వెళ్ళాను. వీళ్ళ పేర్లు చెప్పి లేటెస్ట్ ఇమ్మన్నాను. రాగాల పేర్లు చెప్పమన్నాడు షాపు అతను. నాకు తెలియదు అన్నాను. ఎవరికైనా బహుమతా అన్నాడు. అవును అన్నాను. అతను రికార్డులు చేయబోతూ, సార్ ఆ వ్యక్తి అంటే మీకు ఎలాంటి భావం ఉంది అన్నాడు. అంటే అన్నాను. వ్యక్తి అంటే మీకు గౌరవం అనుకోండి, కొన్ని పాటలు ఉన్నాయి. మీకు ప్రేమ అనుకోండి, మరికొన్ని ఉన్నాయి, అందుకని అన్నాడు. నేను క్షణం ఆలోచించి ఆ వ్యక్తి అంటే నాకు ఆ రెండూ ఉన్నాయన్నాను. అయితే బిల్లు చాలా అవుతుందన్నాడు. పర్వాలేదు అన్నాను. షాప్ అతను రికార్డ్స్ ఇచ్చాడు. ఓస్, ఇంత కొంచెమేనా, ఇంకా చాలా వస్తాయి అనుకున్నాను అన్నాను. షాప్ అతను నన్ను పిచ్చివాడిని చూసినట్టు చూశాడు. సార్, నిజంగా చూస్తే ఈ మహాగాయకులు పాడిన ఈ పాటలకి మీరు ఇచ్చిన డబ్బులు చాలా తక్కువ. మీరు కొన్ని కోట్ల డబ్బుని ప్రింట్ చేయగలరు కానీ ఒక సుబ్బలక్ష్మిని తయారు చేయలేరు అన్నాడు. బాప్రే, ఆ మాటలు అంటుంటే వాడి ముఖంలో ఎంత కోపం, కళ్ళల్లో ఎంత ఆవేశం. ఇతను పెద్ద కళారాధకుడు సుమా అనుకున్నాను. ఇది కథ. ఇదంతా మీకు చెప్పేయాలనిపించింది. రతి, సారీ, మీ పేరులో బా ఎగిరిపోయింది. అయినా నా రెండు అక్షరాలతో ఈ పేరు బాగుంది కదూ. మీకు అభ్యంతరం లేకపోతే నేను ఇక నుంచి అలాగే పిలుస్తాను. నా రికార్డులు కొనే కథ మీకు బాగుందా తెలియచేయండి. నేను మీకు ఎప్పుడూ గుర్తుకు రాను. కనీసం మీకు నచ్చిన ఈ రికార్డులు పెట్టుకునైనా నన్ను గుర్తు చేసుకోండి అన్నట్లు చెప్పడం మర్చిపోయాను. మీ కాలేజీ దగ్గరే నా ఫ్రెండ్ ఇల్లుంది. వాడికి పెద్ద గులాబీ తోట ఉంది. నిన్న వెళ్ళినప్పుడు వాడి తోటలో రెండు చెట్లకి నేను డబ్బులు ఇచ్చేసి నేను స్వంతం చేసుకున్నాను. ఆ రెండు తెల్లటి గులాబీలు పూసే చెట్లు వాళ్ళ మాలికి రోజు ఒక గులాబీ, ఓ తెల్ల గులాబీ మీకు కాలేజీలో ఇమ్మని ఆదేశించాను. వెధవ దానికి ఏం లంచం అడిగాడో తెలుసా? వాడి కొడుక్కి మా ఆఫీస్లో ప్యూన్ పని ఇప్పించమని అడిగాడు. సరే అన్నాను, ఇప్పించేశాను. కాబట్టి మీరు పువ్వులు తిరస్కరించారు అనుకోండి, వాడి ఉద్యోగం నేను ఇప్పించినది వేస్ట్ అయిపోతుంది. ఏమిటో సుమా, మీకు ఉత్తరం మొదలు పెడితే ఆసుకవిత్వంలా సంఘటనలు వచ్చేస్తున్నాయి. ఇక మిమ్మల్ని విసిగించను. నేను పంపిన పుస్తకాలు, రికార్డ్స్, ఇంట్లో గులాబీ పువ్వు, కాలేజీలోనూ మీకు నన్ను తప్పక గుర్తు చేస్తాయనే విశ్వాసంతో ఈ ఉత్తరం ముగిస్తున్నాను. ఇట్లు సత్యజిత్. సత్యు. అందరూ నన్ను సత్యు అనే పిలుస్తారు. మీరు అలా పిలిచినా నాకేం అభ్యంతరం లేదు. ఉత్తరం చదవడం పూర్తి చేసేసరికి భారతి కళ్ళల్లో వెన్నెల కిరణాలు నాట్యం చేస్తున్నాయి. చెంపకి చేయి ఆనించుకుని ఆ రికార్డ్స్ని, పుస్తకాలని అలాగే చూస్తూ కూర్చుండిపోయింది. ఇది ఫ్రెండ్స్ యద్దనపూడి సులోచనారాణి గారి కలల కౌగిలి. Thank you for watching.